విశ్వాసముతో విజయాలను, విశ్వాసముతో విజయాలను నిత్యమునే పొందేదా, నీతోనే నిలిచెదా, నిత్యమునే పొందేదా, నీతోనే నిలిచెదా. అసలు ఏం పట్టించుకున్నట్టే ఉంటాడు దేవుడు, ఏమి ఏమి అసలు అంటున్నట్టే ఉంటాడు, సైలెంట్గా కార్యాలు చేసి కూర్చుంటాడు ఆయన. ఎవ్వరూ కృంగిపోవడానికి వీల్లేదు, ఎవరు దిగులు పడటానికి వీల్లేదు. నా టైం పోతుంది, నేను ఇలా అయిపోయాను, నేను అలా అయిపోయాను, నేను దేవుని కోసం కాచుకుంటే నాకేం వచ్చింది, నో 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 అనుకోవద్దు, అనుకోవద్దు. దేవుని కొరకు ఎదురు చూస్తున్నావు, నిరీక్షించు. యెహోవా కొరకు ఎదురు చూసేవాళ్ళు నూతన బలం. నలభై ఏళ్ల నిరీక్షణ, ఏళ్ల నిరీక్షణ. కనీసం సంవత్సరానికి పది మేకలు, పది గొర్రెల కాడికి లెక్కేసుకున్న మోషేకి నలభై సంవత్సరాలకి ఎన్ని కావాలా? నాలుగు వందల గొర్రెలు కావాలా? కానీ ఒక్క చిన్న గుంపు పది గొర్రెల మంద కూడా తనది లేదు. తన మామ మంద అయిన ఇత్రో మంద అయినటువంటి మందను తీసుకొని అరణ్యం అవతలికి పోయాడు. దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చానన్నాడు నిర్గమకాండం మూడులో. అయిపోయిందండి, ప్రార్థన చేయబోతున్నా. సంతోషంగా స్తోత్రం చెప్పండి. ముదిరిపోయారు మీరు. అసలు ఎంత నిరీక్షణ అండి మోషేకి, ఎంత నిరీక్షణ, ఎంత ఎదురుచూపు. నలభై ఏళ్ల కాలం ఎదురు ఎవరైనా చూస్తారా? ఏనాటికైనా నా దేవుడు వస్తాడు, నన్ను పిలుస్తాడు, నా ప్రజల్ని విడిపించడానికి నన్ను వాడుకుంటాడన్న విశ్వాసం ఎవరికైనా నిలబడిద్దా?
నా ప్రజల్ని విడిపించడానికి నన్ను వాడుకుంటాడన్న విశ్వాసం ఎవరికైనా నిలబడిద్దా?
ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ నేనంటాను మోషేలో ఆ విశ్వాసం ఉంది అని, విశ్వాసం ఉంది అని.
మోషేలో ఆ విశ్వాసం ఉంది అని
ఎందుకు చెప్పనా? ఎందుకు చెప్పనా? తన కోసం ఆస్తి కూర్చుకోవాలా మామగారింటి దగ్గర. నలభై ఏళ్ళుగా అదే స్థితిలో ఉన్నాడు. నలభై సంవత్సరాలప్పుడు కూడా, నలభై ఏళ్ల ముగింపులో కూడా తన మామ మందనే మేపుతున్నాడు. కానీ తన కోసం ఒక మందను రెడీ చేసుకోవాలి. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఏ నాటికైనా నాకు ఈ స్థితి మారిద్ది, మారిద్ది. నేను ఇక్కడ మందల్ని సంపాదించి ఇక్కడ బిల్డింగులు కట్టి ఇక్కడ ఊరేగేది కాదు. ఏ నాటికైనా నా ప్రభు నన్ను దర్శిస్తాడు, నా ఈ దీన స్థితిని ఆశీర్వాదకరమైన స్థితిగా మారుస్తాడు అని సుదీర్ఘ నిరీక్షణ, సుదీర్ఘ విశ్వాసం మోషేని సిగ్గుపరచలా, సిగ్గుపరచలా. నలభై ఏళ్ళైనా తన కోసం ఒక చిన్న మందను సంపాదించుకోలేని చేతగాని అల్లుణ్ణి ఏ మామైనా సన్మానిస్తాడా? సన్మానిస్తాడా? బజార్ వాళ్ళకి ఏం చెబుతాడో తెలుసా? ఈ మందేమో నాదండి, అల్లా మందేమో మా అల్లుడిది, వాడు కొంచెం సంపాదించాడులే. వెంటనే మామయ్యకి ఎవరు గుర్తొస్తారు? మామయ్యకి వాళ్ళ అల్లుడు గుర్తొస్తాడు. ఎవరు అల్లుడు? మోషే.
ఎక్కడెక్కడో నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు మందల మందలు సంపాదించుకుంటున్నారు. మా అల్లుడు కూడా ఉన్నాడు, ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా నా మందనే మేపుకుంటా బతుకుతున్నాడు, కానీ తనకంటూ ఒక ఆలోచన ఏది చేయలే. వేస్ట్ ఫెలో ఎన్ని రకాలుగా అనుకున్నాడో. సిప్పోరా కూడా పెడద్రమే, ఎందుకు లెక్క చేసిద్ది? సంపాదించి కుప్పల మీద కూర్చోబెడితే లెక్క చేసిద్ది. కానీ ఎప్పుడు చూసినా మామయ్య మరి మందం తోలకెళ్ళేదా? తోలకెళ్ళా, ఏం చేస్తావు, నీకేం గతి లేదుగా పా. నలభై ఏళ్ళుగా మామయ్య మందనే మేపితే భార్య లెక్క చేసిద్దండి? మీరు చెప్పండి అమ్మా. బంగారు తల్లులు అంటున్నారు, చాలా వందనాలు తల్లి. లెక్క చేస్తారా? అదే సంపాదిస్తే మందల మందలు ఆయన సంపాదిస్తే మా ఆయన మామయ్య మంద మీద ఆధారపడ్డోడిని ఎవరు లెక్క చేస్తారు? సో సిప్పోరా లెక్క చేయలా, ఇతరు కూడా లెక్క చేసి ఉండడు. ఎందుకంటే నలభై ఏళ్ళు తనకంటూ ఏం సంపాదించుకోవాలి. ఎక్కడెక్కడోళ్ళు డెవలప్ అవుతుంటే మా అల్లుడు లాంటి సోదరుడు ఇంకొకడు లేడు. ఈ సంపాదన మీద మైండ్ ఉండదు. ఒక ఇల్లు కట్టుకుందాం, భార్య పిల్లలు, ఇన్ని సంవత్సరాలైనా సరే ఆ తెలివి రాలా. అదేమంటే దేవుడు వస్తాడు, దేవుడు దర్శిస్తాడు, నేను పెద్ద పోటు పొడుస్తాను, అప్పుడు మీరందరూ ఆశ్చర్యపోతారు అన్నట్టు తిరుగుతుంటాడు. ఆ దేవుడు ఎప్పుడు వస్తాడో, ఈయనకి ఎప్పుడు విడుదల వచ్చిద్దో, ఈయన ఎప్పుడు బాగుపడతాడో, అందరు మనుషుల్లా మా అల్లుడు ఎప్పుడు ఉంటాడో. ఈ ఈ ఈ ఈ ఈ సెగ నీకు కూడా తగులుతుంది కదా, మీ ఫ్యామిలీలో తగులుతుందా? అది లెక్క. తగలకుండా ఎందుకుంటుంది? తగిలిద్ది. దానికి నా దేవుని సమాధానం. ఏం జరిగింది? గొర్రెల మందని మేపి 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 మేపిన వ్యక్తి చేత అచ్చంగా కాలిబలమే ఆరు లక్షలు. ఇక పిల్ల జల్ల ఆడ మగ మొత్తం కలిసి ఎన్ని లక్షలు ఉంటారో ఊహించండి. అన్ని లక్షల మంది జనాభాకి ఒక్కడే నాయకుడు మోషే. నాయకుడు మోషే. మోషే మోషే సుదీర్ఘ విశ్వాసం, సుదీర్ఘ నిరీక్షణ మోషేని సిగ్గుపరచల. నా జనులు ఇక ఎన్నడు సిగ్గుపడరంటివే, నా జనులు ఇక ఎన్నడు సిగ్గుపడరంటివే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు. ఒరే ఒరే ఒరే, ఏం దేవుడురా, ఏం దేవుడురా, ఎప్పుడురా మీరు బాగుపడేది, మీరు బాగుపడేది ఎప్పుడురా మీ జీవితాలు బాగుపడేది? మాయ్ ఏం దేవుడే పిచ్చిదానా, ఎప్పుడే మీరు బాగుపడేదమ్మా? మీ బతుకులు చూస్తానే ఉన్నాను సంవత్సరాలు సంవత్సరాలుగా, మీ బతుకులు అంతే తెల్లారుతున్నాయి.
ఏం దేవుడురా, ఏదిరా మీ జీవితాలు బాగుపడింది ఏదిరా? బతుకులేనంటారు మీ బతికేనా నీది? కొండ్రా కదిలితే దేవుడు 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 ఏంట్రా? మీకంటే ఏడు వెనకలు వచ్చారు వాళ్ళు, ఎట్లున్నారు చూడండి, మీ బతుకులు చూడండి రా. ఏం చేయగలవు? ఏం చేయలేవు. పరిస్థితులు అట్టు ఉన్నాయి, తలదించుకోవటం తప్ప ఏం చేస్తావు? మాటలు తింటం తప్ప ఏం చేయలేవు. వింటాం, బాగా గాయపడేటట్టు మాట్లాడితే పక్క పోయి ఏడ్చుకోవటం, కళ్ళు తుడుచుకొని ఆయనకి వెళ్ళి చూసి నీకే స్తోత్రం తండ్రి, ఇప్పుడు ఏడ ఏడుపు తప్ప ఏడిచి నీ వైపు చూడటం తప్ప ఇప్పుడు నేనేం చేసే పొజిషన్లో లేను, ఏ చేసినా నాకు don't worry. నీ సుదీర్ఘ నిరీక్షణ, నీ ఓర్పు, నీ సహనాన్ని ఆయన మౌనంగా కనిపెడుతున్నాడు. నేను పడ్డాను, నేను పడ్డా ఈ మాటలో, అందుకే చెబుతున్నా. చేత విననిచ్చి విననిచ్చి పడనిచ్చి పడనిచ్చి ఒక దినాన ఆయన దర్శించి ఆయన లేవనెత్తాడు. ఆ అవమానకరమైన మాటలన్నీ ఈరోజు గుర్తు చేసుకొని కన్నీళ్లతో ప్రభుని స్తుతించేటట్టు చేశాడు. ఆనాడు ఆ మాటలు మర్చిపోదామన్నా మర్చిపోవడానికి బలవంతంగా మర్చిపోవాల్సి వచ్చేది ఆనాడు ఆ మాటలు. ఈరోజు ఆ మాటలు బలవంతంగా గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకో తెలుసా? నా ప్రభు ఎడల కృతజ్ఞత చూపటానికి. మర్చిపోతున్నా, గుర్తు రావట్లే, అయినా సరే బలవంతంగా గుర్తు చేసుకొని అలాంటి స్థితిని ఇలా చేసావు నువ్వు. భౌతిక ఆశీర్వాదమే కాదు, ఆధ్యాత్మిక దీవెన కూడా. సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని. స్వస్థత అనగానే రోగాలకి అనుకోవాకండి, మన బడి అగచాట్లన్నిటికీ కూడా దేవుడిచ్చే పరిష్కారం స్వస్థతతో సమానమే. సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని పాడదాం.
సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని,
నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే, నా జనులు
ఇక ఎన్నడూ
సిగ్గుపడరంటివే. కృప వెంబడి కృపను పొందుచు కృపలో జయ గీతమే పాడుచు, కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే పాడుచు. మోషే నిరీక్షణ ఆయన సిగ్గుపరచాల, నీ నిరీక్షణ కూడా నిన్ను సిగ్గుపరచదు. విశ్వసించు, నేర్చుకో. దేవుని ఉన్నతమైన కార్యాలు ఈ నిశ్శబ్ద వేళ, ఈ మౌనం వేళ నీకు ఆన్సర్ ఏమీ ఇవ్వట్లేదని అనుకుంటున్నావు కదా, నో, ఆయన సిద్ధపరుస్తాడు, సిద్ధపరుస్తున్నాడు, నీకు జవాబు ఇవ్వని మౌనకాలం దేవుడు నీ కోసం సరకులు సిద్ధపరుస్తున్న కాలం అని గుర్తిరుగు అని గుర్తిరుగు.
దేవుని ఉన్నతమైన కార్యాలు నిశ్శబ్ద వేళ, ఈ మౌనం వేళ నీకు ఆన్సర్ ఏమీ ఇవ్వట్లేదని అనుకుంటున్నావు కదా, ఆయన సిద్ధపరుస్తాడు, సిద్ధపరుస్తున్నాడు.
మోషే నలభై ఏళ్లుగా నిరీక్షించిన నిరీక్షణలో మోషే తర్వాత పరిచారకుడిని రెడీ చేసుకున్నాడు దేవుడు. అక్కడ ఇశ్రాయేలుని రెడీ చేశాడు. అక్కడ పరిస్థితులన్నిటినీ సిద్ధపరిచాడు. అంటే ఇక్కడ మోషే నా ఆన్సర్ రావట్లేదు, నాకు ఆన్సర్ రావట్లేదు, నాకు ఆన్సర్ రావట్లేదు. ఓ కొంతమంది తపన అదే, నాకు ఆన్సర్ లేదు, నాకు ఆన్సర్ లేదు. అరే పిచ్చి తల్లి, సరుకులు రెడీ చేస్తున్నాడు రా, సరుకులు రెడీ చేస్తున్నాడు. అదే దేవుడు మౌనం, లేకపోతే నీకంటే తొందరే, నీకంటే తొందరే. ఆయన మౌనకాలం నీకు మార్గాన్ని సరళం చేస్తున్న కాలం,
నీకు మార్గాన్ని సరళం చేస్తున్న కాలం.
సమాధానం ఇయ్యని కాలం కాదు, నీకు త్రోవ ఏర్పరుస్తున్న కాలం అది.
సమాధానం ఇయ్యని కాలం కాదు, నీకు త్రోవను ఏర్పరుస్తున్న కాలం అది.
ఆయన చెవు లేనోడు కాదు నీ నీ మొరని వినకపోవడానికి.
ఆయన చెవులు లేనోడు కాదు నీ నీ మొరని వినకపోవడానికి.
Don't worry, మార్గం సరళం చేస్తూ ఉంటాడు, తప్పకుండా ఫలాన్ని చూస్తావు. మా అల్లుడండి, మా అల్లుడు అన్నీ అయిపోయి ఇప్పుడు బైబిల్ బట్టి భక్తి అని యేసుప్రభు అని సేవ అని తిరుగుతున్నాడండి. ఒక పక్క జోలాను, ఒక పక్క బైబిల్, ఇంకంతే. మా అల్లుడండి భక్తుడు, భక్తుడయ్యాడు. యాదవా, వ్యాపారం చేయాలా, పని చేయాలా, నాలుగు డబ్బులు సంపాదించాలా, దేవుడి సన్నిధిలో ఆ నాలుగు చిల్లర కానుకేయాలా. భక్తి అంట, సేవ అంట, జోలె జోలె ఒకటి తగిలించుకుని అడుక్కోవడానికి బయలుదేరాడు. అనని అది దేవుడు వినని, దేవుడు వినని ఈ మాటలు అన్నారే. ఆ అబ్బాయి ఎవరు అనుకున్నా? మా అల్లుడే, దావీదు మావాడే, చిన్నప్పటి నుంచి చురుకే. వినపడతాయి. మా అమ్మాయి మా అమ్మాయే, మా అమ్మాయి ఫస్ట్ నుంచి మనిషి చాలా చురుకు అసలు. ఈరోజు మరి అసలు ఆయన దయ, మరి దేవుడు అమ్మాయి. వింటావు, నీ చెవులారా నువ్వు వింటావు,
నీ చెవులారా నువ్వు వింటావు,
వింటావు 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 వింటావు.
వింటావు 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 వింటావు.
ఏమన్నా డౌటా? ఏం లేదా? అట్టయితే లేక పైకి లే. డౌట్ ఉంటే చెప్పు, ఇంకో గంట కూర్చోబెట్టి చెబుతా మళ్ళీ. లే పైకి లే, ఇంక సందేహం లేదులే. దేవుడు మౌనం వహించిన కాలం నీకు మార్గం సరళపరుస్తున్న కాలం. నీ కన్నీటికి ప్రతిగా ఆనంద నాట్యాన్ని నీకు ఆయన కలిగిస్తాడు. నువ్వు పడిన మాటలు, పొందిన అవమానాలు, నువ్వు పడిన వేదన ఆయన గమనించలేదు అనుకోవద్దు. మనుషులకు నోరిచ్చిన వాడు, చెవులిచ్చిన వాడు, హృదయాన్ని ఇచ్చిన వాడు, ఆయనకు హృదయం లేదా? ఆయనకి చెవులు లేవా? ఆయన వినడా? మరి అట్లయితే ఇప్పుడు ఎలా మాట్లాడాడు? నీ సమస్యనెత్తి మాట్లాడాడు ఆయన. Don't worry, ఆయన చూస్తున్నాడు, ఆయన వింటున్నాడు.
చూస్తున్నాడు, ఆయన దైవజనుల నోటి నుండి నీతో మాట్లాడాడు.
దైవజన నోటి నుండి నీతో మాట్లాడాడు. ఈ శరీరాన్ని అడ్డం పెట్టుకుని కూడా నీతో మాట్లాడాడు. ఆయన కృతజ్ఞతలు చెప్పు. Thank you Lord, thank you Lord, thank you, thank you, thank you master, thank you master, thank you master.
Thank you, thank you.
నేను నమ్ముతున్నాను దేవా, నాతో సూటిగా నీవు మాట్లాడావు. నీకు కృతజ్ఞతలు దేవా. అవును, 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 నీ మౌనం, నీ మౌనం, నీ మౌనం నాకు నీవు మార్గం సరళపరుస్తున్న కాలం. నీ మౌన కాలం నాకు సమాధానాన్ని సిద్ధపరుస్తున్న కాలం, పరుస్తున్న కాలం. నా కన్నీటిని చూసి కూడా నువ్వు మౌనం వహించిన కాలం, నా కన్నీటికి పరిష్కారాన్ని నువ్వు రెడీ చేస్తున్న కాలమని మాట్లాడా.
నా కన్నీటిని చూసి కూడా నువ్వు మౌనం వహించిన కాలం, పరిష్కారాన్ని నువ్వు రెడీ చేస్తున్న కాలమని ఇదిగో నా సంగతులన్నీ నీ ముందు రాస్తాను, నీ ముందు
ఇదిగో నా సంగతులన్నీ నీ ముందు రాస్తాను, నీ ముందు ఉంచుతాను, నీకు తెలియజేసుకుంటాను. నాకు ఇంకెవరున్నారు ప్రభువా?
నాకు ఇంకెవరున్నారు ప్రభువా?
నువ్వే కదా.
నువ్వే కదా.
నాకు ఇంకెవరున్నారు తండ్రి?
నాకు ఇంకెవరున్నారు తండ్రి?
నా గోడు వినేవాళ్ళు ఎవరున్నారు?
నా గోడు వినేవాళ్ళు ఎవరు?
నా కన్నీరు తుడిచే వాళ్ళు ఎవరున్నారు?
నా కన్నీరు తుడిచే వాళ్ళు ఎవరు?
నా ఆర్తధ్వని ఆలకించే వాళ్ళు ఎవరున్నారు?
నా ఆర్తధ్వని ఆలకించే వాళ్ళు ఎవరున్నారు?
నన్ను నన్నుగా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరున్నారు?
నన్ను అర్థం చేసుకునే వాళ్ళు నాకు నువ్వే.
నాకు నువ్వే. యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని. యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని. వేనోళ్ళ కొనియాడినా నాశలు తీరవే.